ఇది ఫోర్త్ చర్చ్ అన్నమాట. నాగపట్నం వేళంగినిలో చర్చెస్ కట్టక ముందు మొదట్లో ఇక్కడ జరిగిన అద్భుతాలు ఇక్కడ చర్చి లోపట కనిపించేలాగా మెమొరీ లాగా కట్టారు. ఈ మెమొరీ ఏమిటంటే, ఒక చెట్టు కింద ఒక బాబు కూర్చొని ఉంటాడు. తనకి రెండు పాదాలు ఉండవు. తను మజ్జిగ అమ్ముతూ ఉంటాడు. తనకి రెండు పాదాలు లేవని ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. మేరీమాత యేసుప్రభువుని ఎత్తుకుని వచ్చి ప్రత్యక్షమై తనను మజ్జిగ అడిగినప్పుడు తను మజ్జిగ ఇస్తాడు. మేరీమాత మజ్జిగ తాగి తనను స్వస్థపరుస్తుంది. స్వస్థపరిచిన తర్వాత తనకి రెండు పాదాలు తిరిగి వస్తాయి. ఇక్కడ కూడా కనిపించేలాగా మెమొరీ లాగా కట్టారు. ఇది ఇంకొక మెమొరీ. పోర్చుగీస్ వారు నాగపట్నం వేళంగిని సముద్రం మీదుగా బోట్లో వస్తున్నప్పుడు పెద్దగా తుఫాను వచ్చినప్పుడు వారు మేరీమాతను ప్రార్థించినప్పుడు మేరీమాత ప్రత్యక్షమై ఆ తుఫాన్ని ఆపివేసింది. ఇక్కడ జరిగిన అద్భుతాలను బట్టి ఇక్కడ చర్చెస్ కట్టడం జరిగింది. ఇది ఫిఫ్త్ చర్చ్ అన్నమాట. లోపలికి వెళ్ళి చూస్తే చాలా పెద్దగా విశాలంగా ఉంది. చూడటానికి చాలా బాగుంది. కొంతమంది పిల్లలు అరుస్తుంటే రీసౌండ్ వస్తుంది. ప్రేయర్ చేసుకొని కొద్దిసేపు కూర్చున్నాము. పైకి చూస్తే ఫ్యాన్స్ పెద్దగా పొడవుగా ఉన్నాయి. ఇక్కడ మేము చూసిన చర్చెస్ ఫొటోస్ వీడియోస్ నేను తీశాను. Hi friends, welcome back to Jhansi vlogs. Friends, మీరందరూ బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బ్లాగ్ వచ్చేసి నా పోకో X3 Pro mobile పాడైపోవడం వలన నాగపట్నం వేళంగినిలోని కొన్ని వీడియో క్లిప్స్ పెట్టలేకపోయాను. ఇప్పుడు ఆ వీడియో క్లిప్స్ పెడుతున్నాను. ఈ వీడియోని చూడండి. బైబిల్ ఆధారంగా కట్టారు. యేసుక్రీస్తు చిన్నపిల్లల్ని ఎత్తుకుని వారి తల మీద చేతులుంచి ప్రార్థించిన విధానం. ఇది సిక్స్త్ చర్చ్ అన్నమాట. చూడటానికి ఈ చర్చి కూడా చాలా బాగుంది. ఈ చర్చి లోపటికి వెళ్ళాలంటే మెట్లు ఎక్కి వెళ్ళాలి. ఇది సెవెంత్ చర్చ్ అన్నమాట. ఈ చర్చ్ కూడా చూడటానికి చాలా బాగుంది. పెద్దగా ఉంది. స్తంభం లాంటి డిజైన్స్, పైన డిజైన్స్, చుట్టూ డిజైన్స్ చాలా బాగున్నాయి. చూడడానికి చాలా కనువిందుగా ఉంది. ఇక్కడ ప్రేయర్ చేసుకొని కొద్దిసేపు కూర్చున్నాము.
మేము ఉన్న ఈ 3 రోజులు చర్చెస్ అన్నీ చూసాము. ఒక్కొక్క చర్చ్కి వచ్చేసి ఒక ప్రత్యేకత ఉంది. కొత్త విధానంలో కట్టారు. నాగపట్నం వేళంగిణిలో ఇన్ని చర్చెస్ ఉంటాయని నేను అనుకోలేదు. ఇక్కడ కూడా బైబిల్ విధానాన్ని తెలియచేసేలాగా కట్టారు. యోహాను యేసుక్రీస్తుకు బాప్తిస్మం ఇచ్చిన విధానం. ఇక్కడికి రావడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. రిటర్న్ తిరిగి వచ్చేసాము. ఎక్కడికి వచ్చామంటే నాగపట్నం జంక్షన్కి వచ్చాము. ఇదంతా నాగపట్నం జంక్షన్ రైల్వే స్టేషన్ అన్నమాట. మీకు ఈ వీడియో చూసినప్పుడు ఏమనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.